Welcome to my channel. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈరోజైతే మనం రవ్వ పాయసం ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు బెల్లము, కొబ్బరి, రవ్వ, నీళ్ళు. సో ఇప్పుడు ఫస్ట్గా మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి నీళ్లు పోసుకొని దాంట్లోకి బెల్లము, కొబ్బరి, కందిపప్పు యాడ్ చేసుకోవాలి. సో ఈ మిశ్రమం అనేది బెల్లము అంతా కరిగిపోయి వాటరు బాగా మరిగేటప్పుడు మనం రవ్వ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం బెల్లము, కొబ్బరి యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి పెట్టాము. సో పాయసం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే కొత్త రెసిపీ ఏదైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను చేస్తా. సో ఇలా మనం వేడి చేసుకోవాలి. సో కొబ్బరి అనేది ఏంటంటే, కొబ్బరి అనేది బెల్లం టేస్ట్ ఎక్కువ వస్తుంది పాయసంలోకి. చాలామంది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేస్తుంటారు. సో నాకు ఈ విధంగా అనేది చాలా బెటరు. సో ఇలా మనకు మరిగేటప్పుడు రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇలా మరగడం వల్ల బెల్లం కూడా మొత్తం కరిగిపోయి ఉంటుంది. సో కొబ్బరికి కూడా స్వీట్నెస్ అనేది ఎక్కువ వస్తుంది. అలాగే శనగపప్పు కూడా మెత్తగా ఉడుకుతుంది. సో మీకు ఏమైనా ఎలా అయినా చేసుకోవాలని ఉంటే, వెరైటీ ఏమైనా చేసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, ఆ వీడియో మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా ఉడికించుకోవాలి. ఇలా మరిగించుకోవడం వల్ల బెల్లం అనేది మొత్తం కరిగిపోతుంది. సో బెల్లం స్టార్టింగ్లోనే చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు మీరు కావాల్సి అంటే. నేనేంటంటే డైరెక్ట్గా వేసేసాను. సో మీరు ఎటు కావాలనుకున్నా వేసుకోవచ్చు, అది లాస్ట్కి కరిగిపోవాల్సింది తప్పదు. సో ముక్కలు ఇలా నీట్గా కొబ్బరి ముక్కలు. ఇప్పుడు మనం రవ్వ యాడ్ చేసుకుందాం. సో తగినంత రవ్వ యాడ్ చేసుకోండి, మళ్ళీ ఎక్కువ యాడ్ చేసుకుంటే కూడా వాటర్ ఉండదు. సో ఇది ఉప్మా రవ్వ కాదండి, ఇది లావు రవ్వ ఉంటుంది. మామూలుగా గోధుమ రవ్వ లాగా లావుగా ఉంటుంది, బొంబాయి రవ్వ అంటారు కదా దాని టైపు. సో ఈ టేస్ట్ అనేది బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇంట్లో ఫుడ్ తినని వాళ్ళు పిల్లలు ఉంటారు కదా, సో ఇది అప్పుడప్పుడు చేసి పెట్టడం వల్ల వాళ్ళకి బాగా తినాలనిపిస్తుంది. సో ఇలా మనకు రెండు ఉడకాలి. సో ఉడికే ప్రాసెస్లో ఇట్లా ఉడుకుతూనే ఉంటుంది, ఉడికేయాలి.
సో ఇలా మరుగుతున్నప్పుడు ఏంటంటే మనకు రవ్వ అనేది నీట్గా రవ్వ అనేది బాగా ఉడుకుతుంది. సో పాయసం కూడా టేస్టీగా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా ఎక్కువ మరిగించుకోవాలి. సో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద అడగట్టుకోకుండా ఉంటుంది. కనిపిస్తుంది మనకి పాయసం అయ్యిందా లేదనేది, వాటర్ ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అనేది అట్లా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకోవడం వల్ల ఏంటంటే తెలుస్తుంది అనమాట ఎప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి ఎప్పుడు లేదనేది. మీకు పాయసం ఇష్టం అయితే కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏ ఫుడ్ ఇష్టమో, ఫుడ్డీస్ ఎవరు ఉన్నారో వాళ్ళు కామెంట్ చేయండి. సో ఇలాగా చూడ్డానికి ఎప్పుడే తినాలనిపిస్తుంది. సో అట్లా చూస్తూ ఉండండి. చూడ్డానికి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune.
ఇప్పుడైతే మనకు పాయసం ఆల్మోస్ట్ అయిపోయినట్లే. సో పాయసం అనేది బాగా ఉడికిందనమాట. సో నీట్గా వచ్చింది. చూస్తున్నారు కదా పాయసం ఎలా వచ్చిందో. సో మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుందాం. మీకు ఇంకా ఏ రెసిపీ కావాలన్నా ఏం కావాలన్నా కామెంట్ చేయండి. సో పాయసం ఎలా వచ్చిందో అలాగే కామెంట్ చేయండి. తిని కూడా చెప్తా. టేస్ట్ అనేది బాగుంటుంది, స్వీట్ ఎక్కువగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత పాయసం ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. సో ఇది పాయసం ఈరోజు video. Thank you for watching. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోవడం వల్ల మన వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. Please subscribe.